ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman TV biggest property expo October 18th, 19th HICC Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అక్టోబర్ 16వ తారీఖు తర్వాతకి అంటే సుమారు 18, 19వ తారీఖు నుండి గురువు యొక్క గమనంలో మార్పు ఏర్పడుతూ ఉంది. అయితే ప్రత్యేకంగా గురు గమనాన్ని, శని యొక్క గమనాలను మనం అనుసంధానం చేసుకుని ప్రత్యేకమైన ఫలితాల గురించి చెప్పుకోవచ్చు. అందులో భాగంగా గురువు మారుతున్న క్రమంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది? గురువు ద్వితీయ, అలాగే పంచమ, సప్తమ, నవమ, ఏకాదశ స్థానాల్లో ఉంటే ఆ రాశి వారికి ప్రత్యేకంగా శుభ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. అవి కాకుండా ఒకవేళ మూడు కూడా అంతో ఇంతో మంచిది, కానీ నాలుగవ, ఒకటవ, ఐదవ, తర్వాతకి 10వ, 12వ స్థానాల్లో కనుక సంచారం చేస్తూ ఉంటే కొన్ని రకాలైనటువంటి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. అయితే సాధారణంగా అందరూ అనుకునేది ఏమిటంటే ఇక మిశ్రమ ఫలితాలంటే చెడుగానే ఉంటాయి అని అందరూ అనుకుంటూ ఉంటారు. అలా కాకుండా కొన్నిసార్లు అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఇన్ జనరల్గా జరుగుతూ ఉంటాయి. వాస్తవంగా గురువు ఎక్కడెక్కడ ఉంటే ఎలా ఉంటుంది అంటే దేశ త్యాగం, విత్తం లాభం, అనర్థం ధననాశనం, సంపద క్లేశం ఆరోగ్యం, ధనహానిం ధనాగమం, పీడనం లాభ నష్టంచ క్రమేణా కురుతే గురుం. గురువు ద్వాదశ రాశుల్లో సంచరిస్తున్నప్పుడు ఒకటవ దశలో, ఒకటవ రాశిలో ఉన్నప్పుడు దేహత్యాగము, దేశత్యాగం అంటే ఉన్నటువంటి ప్లేస్ని విడిచిపెట్టిపోవడం లాంటివి జరగచ్చు. రెండవ స్థానంలో ధనలాభము, మూడవ స్థానంలో కార్యహాని, నాలుగవ స్థానంలో ధననాశనము, ఐదవ స్థానంలో సంపద రావడము, ఆరవ స్థానంలో దుఃఖము, ఏడవ స్థానంలో ఆరోగ్యము, ఎనిమిదవ స్థానంలో ధనహాని, తొమ్మిదవ స్థానంలో ధనాగమనము, దశమ స్థానంలో ఆయాసము, ఏకాదశ స్థానమునందు లాభము, 12వ స్థానమునందు కొన్ని రకాలైనటువంటి నష్టములు కలుగును. కాబట్టి ఇవేవీ కూడా ఉండకుండా మిగిలిన గ్రహ సంచారాలతో ఎలా ఉండబోతుంది అని ద్వాదశ రాశుల వారి గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి సింహరాశి. సింహరాశికి సంబంధించి ఈ యొక్క అక్టోబర్ 16 నుంచి 31 తారీఖు వరకు ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రత్యేకంగా సింహరాశి అనగానే మనందరికీ గుర్తొచ్చేది ఏంటంటే సింహం. మనకు ఈ సింహము అనేటువంటిది ఏంటంటే చిరుత అంత వేగంగా ఉరకదు, పులిలా చెట్లెక్కదు, అలాగే ఏనుగంత బరువైంది కాదు. కానీ ఎదురుగ్గా ఎంత పెద్ద జంతువు ఉన్నా సరే చాలా ధైర్యంగా నిలబడుతుంది.
అంతే ధైర్యంగా పోరాడుతుంది. ఎంత ఆకలి వేసినా వేటాడి తింటుంది, కానీ ఎవరో వేసినటువంటి వేటను ఇది తీసుకోదు. ఎంత ముసలి సింహమైనా అడవికి రాజులానే ప్రవర్తిస్తుంది. అందుకే ఇంతకు మునుపు రాశిలో కూడా చెప్పాను, అన్నిటికీ కూడా రెండు రెండు రాసులు ఉంటాయి, రెండు రెండు రాశ్యాధిపతులు ఉంటారు. ఒకటే రాశ్యాధిపతి రెండు రాసులకు ఉంటాయి, బుధుడు, శుక్రుడు ఇలా. కానీ కేవలం సింహానికి మాత్రమే సూర్యుడు, కర్కాటకానికి మాత్రమే చంద్రుడు ఉంటారు. అలాంటి సింహరాశి వారికి ఈ యొక్క రాసుల్లో గ్రహ సంచారాల్లో భాగంగా ఎలా ఉండబోతుంది అనే విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు కనిపించేది ఫస్ట్ 12వ స్థానంలో గురువు. ఎప్పుడైతే సింహానికి 12వ స్థానంలో గురుగ్రహ సంచారం ఉందో ఎలా ఉండబోతుంది అని అంటే, శుభమూలో వ్యయశ్చైవ ప్రాణి విక్రయ దూషణం స్థాన భ్రష్టంచ దారిద్ర్యం ద్వాదశ స్థానై గురోహు. 12వ రాశిలో కనుక గురు సంచారం చేస్తూ ఉంటే ఇంట్లో శుభకార్యాలు జరగటము, దాని వలన డబ్బు ఎక్కువ ఖర్చు అవ్వడము, ఆస్తులు ఏవైనా తాకట్టు తనఖాలో పెట్టడము, కొన్ని రకాలైనటువంటి ఈతి బాధలు ఉండడము, స్థానము మారడము, ఉన్న ఇల్లు కానీ లేదంటే ఆఫీస్లో ఉన్నటువంటి క్యాబిన్లు కానీ మారడము, లేదా ఉద్యోగమే మారడము, ఊరే మారడం లాంటివి కూడా జరగవచ్చు. ఇవన్నీ కూడా 12వ ఇంట గురుగ్రహ సంచారం వల్ల జరిగేటువంటివి. అయితే లగ్నాత్ కేతుగ్రహ సంచారం ఉన్న కారణం చేత లగ్నంలో కేతు ఉండడం వల్ల కేతు యొక్క అధిదేవత ఎవరయ్యా అనంటే చిత్రగుప్తుడు. ఆయన పని ఏమిటి? ఎప్పుడూ లెక్కలు రాయడం. కాబట్టి డబ్బు ఎవరికన్నా ఇవ్వాలి, ఎక్కడి నుంచైనా తీసుకోవాలి, ఎంత ఇవ్వాలి, ఇచ్చిన వాడి దగ్గర నుంచి వసూలు చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఆయన యొక్క పనులు అనమాట. సో ఇవన్నీ ఎవరు చేస్తారంటే బ్యాంకింగ్ సెక్టార్లో ఉన్న వాళ్ళు, చార్టెడ్ అకౌంటెన్సీలో ఉన్న వాళ్ళు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, క్యాషియర్లు ఎక్కువ శాతం ఇవన్నీ కూడా చేస్తారు. వీరందరికీ కూడా బాగుంటుంది లగ్నాత్ శని ఈ యొక్క కేతు ఉండడం కారణం చేత. అలాగే ద్వితీయంలో శుక్రుడు, ద్వితీయంలో ఎప్పుడు కూడా శుక్రుడు బాగుంటే అలంకార ప్రియులుగా ఉంటారు, మంచి అలంకారము, అట్టహాసం ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే శుక్రుడు ఎక్కువ శాతం మేకప్, అలంకరణ, జ్యువెలరీస్ ఇలాంటి వాటికి సంబంధించి అనమాట. బాగాలేకుండా ఉంటే అసలు ఎప్పుడు కూడా డల్ ఫేస్తో ఉండడము, వీరంతా ఏదో కోల్పోయినట్టుగా ఉన్నట్టుగా భావన చేయడము, వీళ్ళ ఫినాన్షియల్ స్టేటస్ కూడా తగ్గి ఉండడము, కాస్త అన్నీ కూడా అడ్జస్ట్ అవుతూ ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. తృతీయ స్థానంలో సూర్యుడు, బుధుడు, కుజుడు. సూర్యుడు ఎప్పుడైతే థర్డ్ హౌస్లో ఉన్నాడో దాని వలన విశేషంగా రాజకీయ నాయకులకు ఇబ్బంది. ఎందుకంటే సూర్యుడు బాలేడు, వీరు ఒకటి చెబితే అవతల వాళ్ళు ఇంకోటి అర్థం చేసుకోవడం, దాని వలన వీళ్ళకు పెద్ద ప్రమాదము, ఇబ్బందో కలగడము. అలాగే బుధుడు మూడవ ఇంట ఉన్న కారణం చేత వ్యాపారస్తులందరికీ కూడా ప్రాపర్ కమ్యూనికేషన్ అనేటువంటిది బాగుంటుంది. అలాగే కుజుడు ఎప్పుడైతే ఈ యొక్క మూడవ స్థానంలో ఉన్నాడో దాని వలన సాధారణంగా 28వ తారీఖు వరకు బాగుండదు. 28వ తారీఖు తర్వాతకి భూమిని నమ్ముకొని ఉండేటువంటి వాళ్ళు రైతులు కానివ్వండి, చేతి వృత్తులు చేసేవాళ్ళు కానివ్వండి, అలాగే ఈ యొక్క రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. అప్పటి వరకు మాత్రం తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో ఉంటారు, చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే అష్టమ శని ఎప్పుడూ మంచిది కాదు. కాబట్టి వీలైనంత వరకు కూడా అష్టమ శని ఉన్న కారణం చేత వెహికల్ డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ ఏదైనా సరే సర్జరీలు కానీ జరిగేటువంటి ఇబ్బంది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. తలవని తలంపుగా ఇంటికి ఎవరైనా సరే బంధువులు రావడము, ఖర్చులో ఖర్చు ఇంకా ఎక్కువ అవ్వడము, అప్పులు తీసుకురావాల్సిన పరిస్థితి రావడం కూడా జరుగుతుంది. అలాగే 7th హౌస్లో రాహుగ్రహ సంచారం, వీటి గురించి ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో తగాదాలు, గొడవలు, చికాకులు విపరీతంగా రావచ్చు. ఇవన్నీ గోచారరీత్యా చెప్పే విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్డ్గా జాతకం మీకు 16 చక్రములతో 60-70 పేజీల్లో మీకు ఒక పీడిఎఫ్ ఇచ్చి మీతో డీటెయిల్గా మాట్లాడడం కూడా జరుగుతుంది. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఏ మంత్రం చదవాలి, ఏ రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా మనం రాశి యొక్క గోచార రీత్యా మీ రాశి వారికి సంబంధించి గోచార రీత్యా ఉన్నటువంటి గ్రహ సంచారాలు, వాటి యొక్క ప్రభావాల గురించి చెప్పుకున్నాం. మరి ఏ రెమెడీస్ తీసుకోవాలి అని అడుగుతూ ఉన్నారు, ఏ మంత్రం చదవాలి అని అడుగుతున్నారు. విశేషంగా ఎవరికైతే ఆరోగ్యం బాగాలేకుండా, నిద్ర సరిగ్గా పట్టకుండా, ఇంట్లో ఏమైనా చికాకులు విపరీతంగా ఉంటే రోజుకు ఒక్కసారైనా సరే హనుమత్ బడబారణ స్తోత్రం అని ఉంటుంది. ఈ హనుమత్ బడబారణ స్తోత్రం మనకున్నటువంటి ఎన్నో రకాలైనటువంటి భయములు పోతాయి. ఇది ఒక్కసారి విన్నంత మాత్రం చేత విశేషంగా రోమాలు కూడా నిక్కబొడుస్తాయి. రోజుకు ఒక్కసారైనా వినండి హనుమత్ బడబారణ స్తోత్రం. ఇది బడబారణ స్తోత్రం అంటారు. బెంగాల్ వాళ్ళకి బా పలకడం రాదు, బా అని పలుకుతారు కాబట్టి అది వడవాలన స్తోత్రం అంటారు. మనం సాధారణంగా రీల్స్ చూస్తూ ఉంటాం ఇవాళ రేపు కాబట్టి ఓం హం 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 హను హనుమంత్ అని ఒక ఆయన పాడారు కదా, అది పాడింది రసరాజ్ మహారాజ్ అనేటువంటి ఆయన. ఆయన పాడినటువంటి హనుమత్ బడవాలన స్తోత్రం బై రసరాజ్ మహారాజ్ అని యూట్యూబ్లో కొట్టండి. చాలా అద్భుతంగా ఆ యొక్క వింటుంటే మమేకం అయిపోతారు. దానివల్ల ఇబ్బందులు కూడా పోతాయి. రాను రాను చదవడం కూడా నేర్చుకోండి, చాలా మంచిది. ఇవి కాకుండా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎప్పుడు కూడా దుర్గా కవచం నిత్యం కూడా చదవడం వలన విశేషంగా అమ్మవారిని ఆపాదాల మస్తకం వర్ణిస్తూ ఉన్నటువంటి దుర్గా కవచం ప్రత్యేకమైనటువంటి శక్తిని మనకిస్తుంది. ఇవే కాకుండా వివాహం కాని అమ్మాయిలు అబ్బాయిలు చాలామంది ఉన్నారు ఇవాళ రేపు. వారికి 27 వస్తుంది, 37 వస్తుంది, 30 వస్తుంది అనేటువంటి కంగారులో వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. వీరందరి కోసము ప్రతి నెల వివాహం కాని వారి అమ్మాయిలకు అబ్బాయిలకు ప్రతి నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా పాశుపత అభిషేకము హోమము నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో ప్రత్యేకంగా శివుడికి చక్కెరతో అభిషేకము, తర్వాతకి హోమం కూడా నిర్వహిస్తారు. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సంతానం కాని వారికి సంతాన పాశుపతం, వివాహం కాని వారికి వివాహంలో భాగంగా కన్యా పాశుపతం, వరపాశుపతం అనేటువంటి వివాహ పాశుపత హోమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేసి మీ యొక్క పేరు నమోదు చేసుకోవచ్చు. ఇప్పటి వరకు చెప్పినటువంటివన్నీ కూడా గోచారరీత్యా చెప్పే విషయంలో మాత్రమే. ఇన్ డీటెయిల్గా మీ జాతకం కావాలనుకుంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కు వాట్సాప్ చేసి జాతకం కూడా తెలుసుకొని మొత్తం 16 చక్రములతో 60 నుండి 70 పేజీల్లో ఇన్ డీటెయిల్డ్గా మీ జాతకాన్ని PDF రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఇక విశేషంగా చాలామంది ఏంటంటే మన వీడియోస్ చూస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. మీరు చేసేటువంటి సబ్స్క్రైబ్ కానీ లైక్ వల్ల మాకు కొంచెం ప్రోత్సాహంగా ఉంటుంది. అలాగే మేము చెప్పిన మ్యాటర్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి అని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.